ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనతో మన ఆరాధనని మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా దేవానికి వందనాలు, స్తుతులు స్తుతులు స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు ప్రభువా. నీ ప్రేమ చేత కృప చేత మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తూ ఈ రోజున నీ యొక్క సన్నిధానంలో తండ్రి ఇదిగో సాయంకాల సమయమున నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి, తండ్రి ప్రతిరోజు నీతో మాట్లాడడానికి, తండ్రి మా హృదయంలో నువ్వు ఉంచినటువంటి ఆలోచనలు మేము కొనసాగించడానికి నువ్వు ఇచ్చిన ప్రేరణ బట్టి తండ్రి నిరీక్షణ కొరకు మేము ధ్యానం చేస్తుండగా అందులో ఉన్నటువంటి విశేషాలు అర్థం చేసుకునే కృపను మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చేసుకుంటున్నాయా. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి మమ్మల్ని ప్రేమిస్తూ తండ్రి ఇలాగా మేము కలుసుకోవడానికి నీ కృపను మాకు అనుగ్రహించు. మా మీద నీకు ఎంత ప్రేమ ఉందో, ఎంత ఆలోచన ఉందో, ఎవరికీ లేనటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు తెలుసుకుంటున్నాం. నీ ప్రేమ చాలా గొప్పది. నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్న విధానంలోనే మమ్మల్ని సరిచేస్తున్నావు అన్న సంగతి మాకు అర్థమవుతుందయా. వాటిని మేము నీ ముందు నెమరేసుకోగలుగుతూ, అర్థం చేసుకోగలుగుతూ సరి అయిన పాత్ర ఉండేటట్లుగా మమ్మల్ని మేము సిద్ధపరచును. నిరీక్షణ పరలోకంలో మా కొరకు నువ్వు ఏర్పాటు చేస్తున్నటువంటి స్థలంలోకి మేము చేరాలి, చేరుతాము అనేటువంటి మాట కొరకు మమ్మల్ని మేము సిద్ధపరచుకునే కృపను అనుగ్రహించినందుకు వందనాలు. మరి గత కాలంలో మాతో మాట్లాడిన విషయాలు తండ్రి వాటిని మళ్ళా మర్చిపోకుండా మా హృదయపు పలకల మీద రాసుకోగే కృపను అనుగ్రహించండి. తండ్రి ఏ విషయాలు మరలా ప్రతిదినము జ్ఞాపకం చేసుకోవడానికి, మమ్మల్ని సరైన క్రమంలో నడిపించడానికి మా హృదయాలను ప్రేరేపిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని మాకు పంపించిన విధానం బట్టి ఉందా తండ్రి. ఆ ఆత్మ ద్వారా మమ్మల్ని మేము సరైన మార్గంలో నడుచుకుంటూ ఒక మంచి గైడ్ ద్వారా ప్రభు చెంతకు చేరే కృపను అనుగ్రహిస్తున్న తండ్రి వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రార్థనను ప్రారంభించుకుంటున్నాం. మా మధ్య మీరు ఉంటున్నారని మేము నమ్ముతున్నాం. మాతో మీరు మాట్లాడుతున్నారని మేము నమ్ముతున్నాం. మీ పరిశుద్ధాత్మ సంచారం మా మధ్య సంచరిస్తున్నారని విశ్వసిస్తున్నాం. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు, ఈ యొక్క మాధ్యమాల ద్వారా వింటున్న ప్రతి ఒక్కరు విషయాలు అర్థం చేసుకొని ఉండడానికి కృపను అనుగ్రహించండి. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వచ్చిన పాట పాడుకుందాం. మనకి వచ్చిన పాట ప్రియుడా నీ ప్రేమ పాదము చేరితి పాడుకుందాం. ఒకటి దేవుని నామమున పాడుకుందాం. ప్రియుడా నీ ప్రేమ పాదములు చేరితి నెమ్మది నెమ్మదియే, ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేదా ఆనందమానందమే. ప్రియుడా నీ ప్రేమ పాదములు చేరితి నెమ్మది నెమ్మదియే, ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేదా ఆనందమానందమే. ఆనందమే ఆశ్చర్యమే ఆరాధన ఆరాధన, ఆశ్చర్యమే ఆశ్చర్యమే ఆరాధన ఆరాధన. నీ శక్తి కార్యము తలంచి తలంచి ఉల్లాము పొంగేనయ్యా, నీ శక్తి కార్యము తలంచి తలంచి ఉల్లాము పొంగేనయ్యా. మంచివాడా మంచి చేయువాడా స్తోత్రము స్తోత్రమయ్యా, మంచివాడా మంచి చేయువాడా స్తోత్రము స్తోత్రమయ్యా. మంచివాడా మహోన్నతుడా ఆరాధన ఆరాధన. మంచివాడా మహోన్నతుడా ఆరాధన ఆరాధన. నా గొర్రెగా పాపములన్నిటి మోసి తీర్చితివే, బలి అయిన గొర్రెగా పాపములన్నిటిని మోసి తీర్చితివే. పరిశుద్ధ రక్తము నా కొరకేనయ్యా, నాకెంతో భాగ్యమయ్యా. పరిశుద్ధ రక్తము నా కొరకేనయ్యా, నాకెంతో భాగ్యమయ్యా. పరిశుద్ధుడా పరిమాత్ముడా ఆరాధన ఆరాధన. పరిశుద్ధుడా ఆరాధన ఆరాధన. ఎన్నెన్నో కట్టు బ్రతుకులో వచ్చిన అయ్యా, ఎన్నెన్నో ఇక్కట్లు బ్రతుకులో వచ్చిన నిన్ను నే విడువనయ్యా. రక్తము చింది సాక్ష్యమునందు నిశ్చయ నిశ్చయమే, రక్తము పొందిన సాక్ష్యానందు నిశ్చయ నిశ్చయమే. రక్షకుడా యేసురాజా ఆరాధన ఆరాధన. రక్షకుడా యేసురాజా ఆరాధన ఆరాధన. ప్రియుడా నీ ప్రేమ పాదముల్ తరితి నెమ్మది నెమ్మదియే, ఆసక్తితో నిన్ను పాడి స్తుతించేద ఆనందమానందమే. ప్రియశక్తితో నిన్ను పాడి స్తుతించేద ఆనందమానందమే. హల్లెలూయా. సుధాహృదయం కలుగజేయమని పాట పాడుకుందాం. సుధాహృదయం కలుగజేయుము, సుధాహృదయం కలుగజేయుము. నాలోనా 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 సుధాహృదయం కలుగజేయుము, సుధాహృదయం కలుగజేయుము.